డెలిగేట్స్, కామ్రేడ్స్ అందరికీ, అలాగే ఈ మహాసభకు అధ్యక్షవర్గంగా వ్యవహరిస్తున్నటువంటి కామ్రేడ్ విశ్వనాథ్ గారు, మున్నా లక్ష్మి గారు, అలాగే ప్రసాద్ గారు, కల్లూరి పైని, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దలు మౌలానా గారు, సీతారామ గారు, రాజ్ కుమార్ గారు, జితేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా మన మునీర్ గారు, అలాగే మన నూతన ఎమ్మెల్సీ సత్యం గారు, మన పాషా గారు, మన జిల్లా నిర్మాణ బాధ్యులు కార్యదర్శి వర్గ సభ్యులు హేమంతరావు గారు, అయోధ్య గారు, నూతనంగా ఖమ్మం జిల్లా సెక్రటరీగా అయినటువంటి దండి సురేష్ గారు, మన సీనియర్ నాయకులు మన మిర్యాల రంగయ్య గారు, వెనుక ఉన్నటువంటి మన రావులపల్లి రవి గారు, కమపల్లి వెంకటేశ్వరులు, సింగు నరసింహారావు గారు, పుల్లారెడ్డి గారు, చంద్రపల్లి శ్రీనివాసరావు, తాటి వెంకటేశ్వర గారు, సీతామహాలక్ష్మి గారు, అలాగే అదే దారయ్య అటు పోయారు కదా, మన అడ్వకేట్ మాధవరావు గారు, అలాగే ఇంకా చాలామంది ఉన్నారుగా, సంగడి సీను, అలాగే సారయ్య గారు, శంకర్, నరేంద్ర, కొండలరావు గారు, రహీం అయిపోయింది, పద్మ, అదే వెంకన్న, పూర్ణ, ఇంకా చాలామంది ఉన్నారు. పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉంది. డిసెంబర్ 26 నాటికి 100 ఏళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ నిండైన జీవితాన్ని గడిపి ఒక మరలా నూతన జీవనంతో, నూతన పుట్టుకతో పుట్టిన రోజులు ఘనంగా మనం ఖమ్మంలో లక్షలాది మందితో జరపడానికి మనం నిర్ణయం తీసుకున్నాం. ఈ సందర్భంగానే మన మహాసభలన్నీ జరుగుతూ ఉన్నాయి. 25వ మహాసభ చండీగఢ్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ.